హాయ్ అండి.
ఈ వీడియోలో చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా వేసుకోవచ్చో piping అనేది చెప్తాను. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మనకి మనీకి తగ్గట్టు అదేవిధంగా మనకి కస్టమర్స్ అంటే మన కస్టమర్స్కి రీజనబుల్ కాస్ట్గా కూడా ఉంటుంది. మనకు కూడా ఎక్కువ ప్రెషర్ కూడా ఉండదన్నమాట. అంటే మనకి ఎక్కువ కష్టపడితేనే కదా మనీ ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఇక్కడ అలా కాదండి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. అంతా బాడీ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్ అనేవి జాయిన్ చేసుకోవాలి. తర్వాత నెక్ దగ్గర ఒక పాదం ఇంచంత స్లోప్ ఇవ్వండి. ఇలాగా స్లోప్ ఇచ్చేసుకుని నీట్గా కట్ చేసుకోండి. క్లాత్ ఉంటే ఎక్కువ క్లాత్ అనేది కనిపిస్తే కట్ చేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా నెక్ స్లోప్ ఇచ్చేసుకుంటూ ఇలాగ కుట్టుకుంటే భుజాలనేవి జారు. ఇక్కడ చూడండి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు మనం piping వేసుకుందాం. నాకు హ్యాండ్కి వచ్చేసి ఇలాగా లైట్ కలర్ గోల్డ్ ఉందండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. అయితే చిన్న పీసెస్ ఉన్నాయి, నా అన్నీ కూడా జాయింట్లు చేసుకుంటున్నాను. జాయింట్లు చేసుకునేటప్పుడు రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోండి, ఓకేనా. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. నేనైతే ఈ క్లాత్ వచ్చేసి 1.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ అంతా ఉంచుకుని ఇంకా నేను కొంచెం జాయింట్ వేస్తున్నాను ఇక్కడ. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర నుంచి మీరు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లేదంటే piping ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. ఇలా నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా రావాలి. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకైతే అటే బాగుంటుంది వాల్ అనేది. అలా అని మీరు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలని రూల్ ఏం లేదు. మీరు ఇంకా రైట్ హ్యాండ్ సైడ్ నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, లేదంటే నేను స్టార్ట్ చేసుకున్నట్టు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అయినా అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ తీసేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీద ఉండేటట్టు చూసుకోండి. కిందకి పడిందంటే మనకి తెలియకుండానే జారిపోతుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ అనేది లోపలికి ఇచ్చేసుకుని ఇలా స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఎలా కుడుతున్నానో అలాగా.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా షోల్డర్ కుట్టినది బ్యాక్ పార్ట్ వైపుకి ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. షోల్డర్ కుట్టినది బ్యాక్ పార్ట్ వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ అంతా కూడా ఇలాగా. సో ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసుకుంటే నార్మల్ పాదంతోనే చాలా నీట్గా వస్తుంది అనమాట. సన్నగా వస్తుంది, నార్మల్ పాదంతో కూడా వస్తుంది. సో ఇక్కడ ఇలాగా ఇలా థ్రెడ్ పెట్టేసుకొని చూడండి, ఇక్కడ నేను కుట్టు వేశాను కదా, ఆ కుట్టు దగ్గర అనమాట చూపిస్తాను చూడండి. ఇలా కుట్టు దగ్గర ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. రఫ్ ఇచ్చేసుకుని స్టార్ట్ చేసేసుకోవాలి అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవడమే. ఇదంతా కూడా చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలాగా చూడండి ఎంత నీట్గా వస్తుందంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. మామూలుగా మనం ఎలాగైతే చేస్తామో సేమ్ అదే మెథడ్. మనం ఒక్క రూపాయి తక్కువ తీసుకున్నా కూడా పెద్దగా బాధ అనిపించదు, ఎందుకంటే ఎక్కువ కష్టపడట్లేదు కదా. అవతల వాళ్ళకు కూడా రీజనబుల్గా అనిపిస్తుంది అనమాట. సో బయట కన్నా వీళ్ళు తక్కువ తీసుకుంటున్నారని కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారండి ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే. నేను స్టార్టింగ్లో అసలు piping కి మనీయే తీసుకునేదాన్ని కాదు. తర్వాత తర్వాత ఇంకా స్టార్ట్ చేశాను ఈ మధ్యనే. మనకి అంతా కూడా కాస్ట్ పెరిగిపోయినాయి కదా, క్లాత్లు కానీ అవి కానీ. సో నేను క్లాత్ కోసం మాత్రమే మనీ తీసుకుంటాను, 20 రూపీస్ ఎక్స్ట్రా అనేది. యాక్చువల్గా అయితే piping బ్లౌజ్ అంటే సపరేట్గా అమౌంట్ ఉంటుందండి, 250 అలా ఉంటుందన్నమాట. నేను ఒక 220 తీసుకుంటాను కస్టమర్స్ని మన వైపు లాగడానికి. ఎంత బాగా కుట్టినా కూడా ఒక రూపాయి తక్కువ ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తారండి. మనమైనా అంతే కదా, బాగా కుట్టి కొంచెం తక్కువ రేటు కుట్టామంటే మనం కూడా అలాగే వెళ్తాం కదా. సో మన వే ఆఫ్ థాట్ ఎలా ఉంటుందో అవతల వరకు కూడా అలాగే ఉంటుందని ఆ ఉద్దేశంతో మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మనమైతే ఎలా ఆలోచిస్తామో, బొటిక్స్లో వెళ్తామో వెళ్ళము, బొటిక్ లాగే ఫినిషింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తామంటే వెళ్తాం, అంతే కదా. మనకు కావాల్సింది ఫినిషింగ్, ఫిట్టింగ్.
ఎక్కడైతే ఏంటి ఏరియాతో పని ఏం లేదు కదా, బొటిక్ అయినా ఇంట్లో అయినా సరే. సో అలా ఉంటుంది అనమాట మైండ్ సెట్ అనేది. సో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవడమే. చాలా బాగుంటుందండి ఈ టిప్ అనేది. నేను మన తెలుగు ఛానల్స్లో ఎక్కడా కూడా నేను నేర్చుకునే టైంలో ఒక 4 years 3.5 years back అయితే లేదు. నేను వచ్చేసి తమిళ ఛానల్లో నేర్చుకున్నాను. తర్వాత తర్వాత మెల్లగా ఇవి కూడా వచ్చినాయి. సో నేను నేర్చుకునేటప్పుడు మాత్రం లేదండి, ఎందుకంటే నేను ప్రతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని ఆ టైంలో. కానీ ఈ టిప్ అయితే ఎక్కడా లేదు. సింగిల్ పదంతోనే ఎక్కువ వేసేవారు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో రెండో వైపు హెమ్మింగ్ చేయించేస్తానండి, ఎందుకంటే ఇది పట్టు శారీ మీద బ్లౌజ్ కదా, కుట్టు పడిందంటే బాగోదు చూడడానికి. డైలీ వేర్ అయితే బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.